హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, telanganaలో మొదటి విడత ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమం పూర్తయిందనమాట. సో ఇప్పుడు రెండో విడత ఇందిరమ్మ ఇళ్లను ప్రభుత్వం స్టార్ట్ చేస్తూ ఉందన్నమాట. సో అసలు రెండో విడత ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమాన్ని ప్రభుత్వం ఎప్పటి నుంచి స్టార్ట్ చేయబోతూ ఉంది, ఈ రెండో విడతలో ఎవరికి ఇల్లు పంపిణీ చేయబోతున్నారో డీటెయిల్గా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, అంతకన్నా ముందుగా ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు కోసం వెయిట్ చేస్తూ ఉంటారో అటువంటి వారు తప్పకుండా ఈ వీడియోని లాస్ట్ దాకా చూడండి. ఎందుకంటే లాస్ట్ దాకా చూస్తేనే మీకు వీడియో మొత్తం కూడా పూర్తిగా అర్థమవుతుందన్నమాట, ఎవరికి ఇల్లు కేటాయిస్తున్నారు ఏంటి అనేదంతా కూడా. ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, telanganaలో రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల రెండో విడత కార్యక్రమాన్ని ప్రభుత్వం స్టార్ట్ చేయబోతూ ఉందన్నమాట. ఈ రెండో విడత ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమంలో ఎవరైతే గిరిజనులు, పేదలు, అలాగే ఎస్సీ ఎస్టీలకు చెందిన వారు ఉంటారో అటువంటి వాళ్ళకి ప్రభుత్వము ఇందిరమ్మ ఇల్లు కేటాయించబోతూ ఉందన్నమాట. ఫ్రెండ్స్, మొదటి విడతలో చాలా మందికి ఇందిరమ్మ ఇల్లు వచ్చాయి కదా. సో కొంతమందికి బిల్లులు అయితే రావట్లేదని చెప్పేసి నాకు కామెంట్స్ పెడుతూ ఉన్నారనమాట. ఫ్రెండ్స్, బిల్లులు తప్పకుండా వస్తాయి, కాకపోతే కొంచెం టైం పడుతుందన్నమాట. రీసెంట్గా telangana ప్రభుత్వం ఏం చేసిందంటే, సో నిధులు సరిపోవడం లేదని చెప్పేసి హుడ్కో నుంచి దాదాపు ఒక 5,000 కోట్ల రూపాయలు మనకి రుణాన్ని తెచ్చుకొని ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు ఉంటారో అటువంటి వారి యొక్క ఖాతాలో వేద్దామని చెప్పేసి మొత్తం అంతా కూడా రెడీ చేసిందనమాట. సో మరొక వారం 10 రోజులు ఎవరికైతే ఇంతవరకు బిల్లులు రాలేదో అటువంటి వారి యొక్క ఖాతాలో బిల్లులు వస్తాయన్నమాట. ఫ్రెండ్స్, ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఎవరైతే ఇప్పటి వరకు రేషన్ కార్డు లేకపోవడం వల్ల ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకోలేదో అటువంటి వాళ్లకు నిజంగా ఇదొక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు అనమాట. సో చాలామంది ఇంతకు ముందు రేషన్ కార్డు లేకుండా ఇందిరమ్మ ఇళ్లకు అప్లై చేసుకున్నారు, కానీ వాళ్లకు రేషన్ కార్డు లేకపోవడంతో ప్రభుత్వము వారికి ఇందిరమ్మ ఇల్లు కేటాయించలేదన్నమాట. సో ఇప్పుడు రీసెంట్గా ప్రభుత్వం చాలామందికి రేషన్ కార్డులు పంపిణీ చేసింది కాబట్టి ఎవరికైతే కొత్తగా రేషన్ కార్డు వచ్చిందో అటువంటి వాళ్ళు రెండో విడతలో మీరు కనుక ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకుంటే తొందరగా మీకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మీకు రేషన్ కార్డు ఉంటే చాలు, ఎటువంటి డాక్యుమెంట్స్ కూడా అవసరం లేదనమాట. కాకపోతే ఆధార్ కార్డు, బ్యాంక్ బుక్ అనేది మ్యాండేటరీ అనమాట. సో ఎవరైతే ఇప్పటి వరకు అప్లై చేసుకోలేదో అటువంటి వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. బట్ అప్లై చేసే ముందు ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, మీకు సంబంధించిన ల్యాండ్లో ఎటువంటి కంప్లైంట్స్ అనేవి ఉండకూడదు అనమాట. చాలామంది ల్యాండ్స్లో కంప్లైంట్స్ ఉండడం వల్ల వాళ్ళకి డబ్బులు అకౌంట్కి రావడం లేదనమాట. ఫ్రెండ్స్, ఈ రెండో విడత ఇందిరమ్మ ఇళ్ల పంపిణీలో ఎవరైతే telanganaలో దళిత, గిరిజన మరియు వితంతువులు ఉంటారో అటువంటి వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబోతుంది ప్రభుత్వము. ఎవరైతే ఈ మూడు కేటగిరీల వారికి చెందిన వారు ఉంటారో అటువంటి వాళ్ళు తప్పకుండా ఇందిరమ్మ ఇళ్లకు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వెంటనే మీకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే రీసెంట్గా ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఒక గైడ్లైన్స్ కూడా రిలీజ్ చేసిందనమాట.
ఎవరైతే రెండో విడతలో ఇందిరమ్మ ఇళ్లకు అప్లై చేసుకుంటారో అటువంటి వాళ్ళ యొక్క మొత్తం డాక్యుమెంట్ వెరిఫికేషన్ మొత్తం కూడా జనవరి నెలాఖరు లోపల పూర్తి చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వము నిర్ణయించిందనమాట. అంటే జనవరి నెలాఖరు లోపల మీరు ఇందిరమ్మ ఇళ్లకు ఎలిజిబిలిటీ కలిగి ఉంటే కలిగి ఉండాలని చెప్పేసి ఓకే చేస్తారనమాట. కలిగి లేకపోతే ఎలిజిబిలిటీ లేదని చెప్పేసి ఏదో ఒకటి అక్కడ మెన్షన్ చేస్తారనమాట. అంటే మీకు ఎలిజిబిలిటీ ఉంటే తప్పకుండా జనవరి నెలాఖరు లోపల మీకు ఇల్లు ఎలిజిబిలిటీ ఉన్నట్లుగా శాంక్షన్ అవుతుందన్నమాట. ఇకపోతే శాంక్షన్ అయిన వాళ్లకు ఫిబ్రవరి లేదా మార్చి నెలలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన ముగ్గు పోసుకునే పనులు కూడా ప్రభుత్వం స్టార్ట్ చేయాలని చెప్పేసి నిర్ణయించిందనమాట. ఫ్రెండ్స్, ఇంకో ముఖ్యమైన అప్డేట్ ఏమిటంటే ఈరోజు గచ్చిబౌలిలో హౌసింగ్ బోర్డు యొక్క ఎల్ఐజీ ఫ్లాట్స్ వేలం వేయబోతూ ఉందన్నమాట. సో ఈరోజు మనకి డ్రా జరగబోతూ ఉందన్నమాట. ఎవరైతే ఇంతకు ముందు డబ్బులు అడ్వాన్స్గా కట్టారో అటువంటి వాళ్ళు తప్పకుండా డ్రా జరిగే చోటకి వెళ్ళండి. సో డ్రాలో పాల్గొనండి. మీకు ఇల్లు వచ్చిందో లేదో వాళ్ళు చెప్తారనమాట. సో ఎవరికైతే డ్రాలో ఇల్లు రాలేదో అటువంటి వాళ్ళు మళ్ళీ డ్రా పెడుతుంది హౌసింగ్ బోర్డు. సో అప్పుడు పాల్గొని తప్పకుండా మీరు ఇల్లు కొనుక్కోవచ్చు అనమాట. సో ఇవే కాదండి, తెలంగాణ మొత్తం మీద చాలా చోట్ల హౌసింగ్ బోర్డుకు సంబంధించిన ఫ్లాట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో వాటిల్లో గనక మీరు డ్రాలో గనక పాల్గొనాలంటే తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఎందుకంటే ఇళ్లకు సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను. సో ఎవరైతే మనకి ఇల్లు కోసం కొనాలని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంటారో అటువంటి వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్టే తప్పకుండా చిన్న లైక్ అయితే వేయండి. లైక్ చేయడమే కాదు, తప్పకుండా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు అలాగే హౌసింగ్ బోర్డు ఎల్ఐజీ ఫ్లాట్ లబ్ధిదారులు కూడా షేర్ చేయండి.